విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
దేశంలోని అత్యంత సంక్లిష్టమైన ప్రాజెక్టులలో ఒకటిగా చెప్పబడుతున్న kanaka durga flyover ప్రాజెక్ట్ దాదాపు పూర్తయి ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. ప్రస్తుతం నెలకొని ఉన్న పరిస్థితుల కారణంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వర్చువల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని నిర్ణయించారు. దేశంలోనే అత్యంత పొడవైన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవాన్ని దేశమంతా చూసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సెప్టెంబర్ 4న ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించినా మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ అస్తమయంతో 2-3 రోజులు ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం వాయిదా పడే అవకాశం ఉందన్నట్లుగా తెలుస్తోంది. సెప్టెంబర్ 7 లేక 8 తేదీల్లో ఈ కార్యక్రమం ఉండొచ్చని చెబుతున్నారు. దశాబ్దాలుగా వాయిదా పడుతూ వస్తున్న ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి అన్న అప్పటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, విజయవాడ ఎంపీ కేశినేని నానిల సంకల్పానికి తోడు కేంద్రం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో 2015 నవంబర్ 22వ తేదీన ఈ నిర్మాణం మొదలైంది. గొల్లపూడి ప్రాంతంలో భవానీపురం దగ్గర ప్రారంభమైన ఈ ఫ్లైఓవర్ కృష్ణానదిని, ప్రకాశం బ్యారేజ్ను, ఇంద్రకీలాద్రి కొండ దగ్గర బకింగ్హామ్ కెనాల్ను కవర్ చేసుకుంటూ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ దగ్గర నేషనల్ హైవే 65లో కలుస్తుంది. ఈ ప్రాజెక్టు మొత్తం పొడవు 5.29 కిలోమీటర్లు కాగా అందులో 2.3 కిలోమీటర్లు ఫ్లైఓవర్ బ్రిడ్జ్, మిగతా 2.9 కిలోమీటర్లు ఫ్లైఓవర్ను నిర్మించే క్రమంలో విస్తరించిన రోడ్లు, ఫ్లైఓవర్ వెడల్పు 23.7 మీటర్లు అంటే 78 అడుగులు. ఈ ఫ్లైఓవర్ కావాలని స్థానికులు, విజయవాడ ప్రాంతవాసులు ఎన్నో సంవత్సరాలుగా కోరుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఈ ఫ్లైఓవర్ వాడుకలోకి రావడంతో కనకదుర్గమ్మవారి గుడి ప్రాంతంలో 70% ట్రాఫిక్ సమస్యలు తీరినట్టేనని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పట్టుదలతో ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేలా చూసిన ఎంపీ కేశినేని నాని గారిని పార్టీలకు అతీతంగా అభినందిస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ ఇంజనీరింగ్ అద్భుతాన్ని పరిచయం చేయాలని కేంద్రం నిర్ణయించింది. దీనికోసం ఢిల్లీ నుంచి ప్రత్యేక డ్రోన్ బృందాన్ని విజయవాడకు పంపించింది. ఈ బృందం ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఫ్లైఓవర్ అందాలను చిత్రీకరించింది. చిత్రీకరణలో R&B state highways విభాగం అధికారులతో పాటు కేంద్ర ఉపరితల రవాణా మంత్రిత్వ శాఖ మోర్ట్ అధికారులు కూడా పాల్గొన్నారు. 2 రోజుల ముందు విజయవాడ ఎంపీ కేశినేని శ్రీనివాస్ కూడా డ్రోన్ వీడియోలు తీయించారు. ప్రస్తుతం కేంద్ర బృందం అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ వీడియోలను చిత్రీకరించినట్టు తెలుస్తోంది. ప్రారంభోత్సవానికి ముందు దేశవ్యాప్తంగా జాతీయ మీడియాలో ఫ్లైఓవర్కు సంబంధించిన డాక్యుమెంటరీని ప్రదర్శించనున్నారు.
దేశంలో ఎన్నో ఫ్లైఓవర్లు, ప్రాజెక్టులు ఉన్నా ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తుందన్న అనుమానం రావచ్చు. స్పైన్ అండ్ వింగ్స్ టెక్నాలజీతో ఒంటి స్తంభంపై 6 వరుసలతో నిర్మించిన ఫ్లైఓవర్ కావడం చేత దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. దేశంలో ఢిల్లీ, ముంబైలో ఈ తరహా ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఇది మూడవది. అయినప్పటికీ ఆ రెండింటికంటే అడ్వాన్స్ టెక్నాలజీ కలిగి ఉంది. పైగా దేశంలోనే అతి పొడవైనది. ఈ టెక్నాలజీలో why pillars ఉండడం, వీటి నిడివి ఎక్కువగా ఉండడం కూడా ప్రత్యేకమనే చెప్పుకోవాలి. ఈ టెక్నాలజీలో దేశంలోని అతి పొడవైన 6 వరుసల ఫ్లైఓవర్ కావడంతో దేశానికి గర్వకారణమైన విషయంగా కేంద్రం భావిస్తోంది. ఈ ప్రారంభోత్సవంలో కేంద్ర రోడ్లు, హైవేలు, షిప్పింగ్ మంత్రి నితిన్ గడ్కరీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయవాడ ఎంపీ kesineni nani, ఇతర మంత్రులు పాల్గొననున్నారు.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం శ్రమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
పోలవర స్వాప్నికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలిపొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చ కార్ల పంటను కియా తోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు, మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచె సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుఫలం సుఫలం మా తెలుగుదేశం.